అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఒక స్త్రీ వల్ల మూడు పెద్ద శుభవార్తలు అయితే అందుకుంటారు. మరియు శుభవార్తలు అందుకున్న వెంటనే మీరు ఆ విషయాలను మీ తల్లిదండ్రులకు మరియు మీ బంధుమిత్రులతోటి షేర్ చేసుకుంటారు. మీరు ఈరోజు మంచి ఆర్థిక స్థితిని కలిగి ఉంటారు. డబ్బుల కంటే ఫ్యామిలీకి అధిక ప్రాధాన్యత ఇచ్చే గుణాన్ని కలిగి ఉన్నారు. ఇంట్లో వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇష్టమైన వారితో గడిపే సమయం ఆనందాన్ని కలిగిస్తుంది. ఉద్యోగస్తులు తమ పనితీరులో ప్రశంసలు అందుకుంటారు. దాంపత్య జీవితం ఈరోజు సంతోషంగా సాగనుంది. ఈరోజు ఈ రాశికి చెందిన వారి మిత్రులతో సరదాగా గడపడానికి బయటకు వెళ్తారు. ఖర్చు చేసే విషయంలో జాగ్రత్తగా ఉండాలి. డబ్బుల విషయంలో ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటారు. ఉద్యోగ వ్యాపార రంగంలో ఉన్న వారికి సంతృప్తికరంగా సాగుతుంది. ఆధ్యాత్మిక యాత్రకు వెళ్లే ప్రయత్నాలు అయితే చేస్తారు. అయితే అనవసర సమస్యలకు, వివాదాలకు దూరంగా ఉండటం మంచిది. బంధువులతో వివాదాలు ఎదుర్కొనే అవకాశం ఉంది. ఈరోజు వారి ఆరోగ్యం విషయంలో మరి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటారు. డబ్బులు పొదుపు చేసే ఆలోచన చేస్తారు. సమస్యలను తొలగించుకునే ప్రయత్నం చేస్తారు. స్నేహితులతో సంతోషంగా గడుపుతారు. జీవిత భాగస్వామితో సంతోషంగా గడుపుతారు. ఈ రోజు వ్యక్తుల వివాదాలకు దూరంగా ఉండాలి. కొంతమంది వ్యక్తులకు దూరంగా ఉంటే మేలు. ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడతారు. ఆరోగ్య సమస్యలకు ఎదుర్కొంటారు. భిన్నమైన అభిప్రాయాలతో జీవిత భాగస్వామితో విభేదాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కొంతమంది స్నేహితుల సాయంతో ఆర్థిక ఇబ్బందులు కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ రోజు కొన్ని రాసుల ఈ ఈ రాశిలో ఉన్నటువంటి కొన్ని గ్రహ నక్షత్రాలను బట్టి చూసినట్లయితే ప్రియమైన వారితో సంతోషంగా గడుపుతారు. చేపట్టిన పనులు పూర్తి చేస్తారు. మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. జీవిత భాగస్వామితో సంతోషంగా గడుపుతారు. కొత్త పనులను ప్రారంభించడం వలన పనులు పూర్తి చేస్తారు. ఆర్థిక పరంగా చూస్తే శుభ ఫలితాలను అందుకుంటారు. మరియు ఈ రోజు సుఖ సంతోషాలతో గడుపుతారు. ఇంకా విద్యార్థులకు శుభ సమయం మొదలైంది. లక్కీ సంఖ్య ఇరవై ఐదు, లక్కీ కలర్ అయితే పుదీనా. ఇక నేటి పరిహారంలో మనం చూసినట్లయితే ఈ రోజు మీరు పరిహారం కొరకు ఎనిమిది జాజికాయలను దక్షిణ ముఖం కూర్చోవాలి. ఒక అద్దం తీసుకోవాలి. ఆ అద్దం ముందు ఎనిమిది జాజికాయలను పెట్టాలి. శత్రువుల గురించి ఆలోచించుకుంటూ ఆ జాజికాయలను బొగ్గుతో లేదా అగ్నితోటి అద్దంలో చూస్తూ కాల్చాలి. ఆ కాల్చిన నల్లటి పౌడర్ను బట్టలో వేసి పారే నీళ్ళలో వదలాలి. ఈ విధంగా పరిహారం చేయటం వలన మీకు శత్రు నివారణ జరుగుతుంది మరియు అప్పుల బాధ తీరిపోతుంది. అంతా శుభమే కలుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.